Praise the Lord. కీర్తనలు నూట నలభై ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో దావీదు మహారాజు ఇలాగున చెప్తున్నారు, తనయందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. మనకెన్నో కోరికలు ఆశలు ఉంటాయి. మన కోరిక ఏదైనప్పటికీ అది తీర్చబడాలి అంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. మనం కోరింది జరగడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం. కానీ చేయవలసిందేమిటో తెలుసా? ఆయన సన్నిధిలో భయభక్తితో ఉంటే మన కోరిక నెరవేర్చబడుతుంది అని వాక్యం సెలవిచ్చుచున్నది. గనుక మనం ఆయన సన్నిధిలో ఆయన చిత్తానుసారంగా ఉంటే మనం కోరింది అది ఆయన నెరవేర్చువాడై ఉన్నాడు. అందుకే దేవునితో నిరంతరం సహవాసం కలిగిన వారుగా, ఆయన సన్నిధిలో భయభక్తితో ఆయనను ఆరాధించువారుగా, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను, ఆయన విధులను గైకొంటూ ఆయన సన్నిధిలో ఉంటే ఖచ్చితంగా దేవుడు మన కోరికలన్నీ దేవుడు నెరవేర్చేవాడే ఉన్నాడు. అందుకనే లేఖనంలో ఉంది కదా, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఎప్పుడు ఎప్పుడు ఆయన సన్నిధిలో తన యందు భయభక్తులు కలిగి ఉంటే మన యొక్క ప్రతి కోరికను దేవుడు నెరవేర్చేవాడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన మా తండ్రి, నీ ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు వందనాలయ్యా. అవును స్వామి, మా కోరికలు, మా ఆశలు, మా యొక్క గోల్స్ అన్నీ మీరు సఫలము చేసే దేవుడవయ్యా. కానీ నీ సన్నిధిలో భయము భక్తి కలిగి ఉంటే మా కోరిక ఏదైనప్పటికీ లోకంలో చేయవలసిన ప్రయత్నాలు కాకుండా నీ సన్నిధిలో కనిపెట్టి నిరంతరం నీతో సహవాసము చేయువారుగా ఉన్నట్లయితే, భయభక్తితో నిన్ను ఆరాధించువారుగా, నిన్ను ప్రేమించువారుగా ఉన్నట్లయితే మా కోరికను మీరు సిద్ధింపజేసేవాడవని నువ్వు మాతో మాట్లాడావు. నీ సహాయం దయచేయండి. ఈ దినమంతా నీ కాపుదలు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో నీవే మాకు తోడుగా ఉండి మళ్ళా ఉదయకాలమే లేచి సంతోషంతో నీ నామాన్ని మహింపరచువాడుగా మమ్మల్ని స్థిరపరిచి నడిపించి సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనకు తోడై ఉండి నడిపించునుగాక. God bless you.